Hi friends, welcome to our channel. Nagar Kurnool district court నుంచి Office District Legal Service Authority Nagar Kurnool court కాంట concept నుంచి కాంప్లెక్స్ నుంచి మనకి నోటిఫికేషన్ అనేది ఒక నాలుగు పోస్టులకు గాను నాలుగు పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది విడుదలైంది. నోటిఫికేషన్ డేట్ చూసుకోండి, ఎయిట్ సెవెన్ అంటే ఆగస్టు ఏడవ తారీఖు రోజు మనకి అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. D L S A Nagar Kurnool recruitment appointment supporting staff office assistant clerk office ప్యూన్కి సంబంధించినటువంటి రెండు పోస్టులు, అంటే రెండు పోస్టులు అసిస్టెంట్ క్లర్క్, రెండు పోస్టులు ప్యూన్కి గాను నాలుగు పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇది నాగర్కర్నూల్ డిస్టిక్లో ఉన్నటువంటి పోస్టులు అన్నమాట, కోర్టుకు సంబంధించినటువంటి పోస్టులు. ప్యూన్కి సంబంధించినటువంటి ఆఫీస్ ప్యూన్కి సంబంధించినటువంటి పోస్టులు చూసుకున్నట్లయితే సెవెంత్ క్లాస్ పాస్ అయి ఉంటే చాలు, శాలరీ పద్నాలుగు వేలు. అంటే సెవెంత్ క్లాస్ స్టాండర్డ్ తోటి, అంటే మినిమం టెన్త్ క్లాస్ అంటే సెవెంత్ క్లాస్ స్టాండర్డ్స్ తోటి మనకు పోస్టులు అనేది మెన్షన్ చేశారు. రెండు పోస్టులు ఆఫీస్ ప్యూన్కి సంబంధించిన. నెక్స్ట్ మనకి ఆపరేటర్కి సంబంధించినటువంటి పోస్టు చూసుకున్నట్లయితే ఆఫీస్ అసిస్టెంట్ క్లర్క్ పోస్టు చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ పూర్తి చేసినటువంటి క్యాండిడేట్, డిగ్రీ పూర్తి చేసినటువంటి క్యాండిడేట్ అనేది మనకి ఆఫీసు అసిస్టెంట్ క్లర్క్కి అనేది మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి రెండు పోస్టులు గాను ఆఫీస్ క్లర్క్, రెండు పోస్టులు గాను ప్యూన్గా మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి శాలరీ దగ్గరికి చూసుకున్నట్లయితే ఆఫీస్ అసిస్టెంట్ శాలరీ చూసుకున్నట్లయితే ట్వంటీ థౌజండ్ పర్ మంత్ అంటే ఇరవై వేల శాలరీగా మనకు మెన్షన్ చేశారు. నంబర్ ఆఫ్ పోస్టు రెండు, ఆఫీస్ ప్యూన్కు సంబంధించినటువంటి పోస్టులు రెండు, పద్నాలుగు వేలు శాలరీగా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ మనకి అప్లికేషన్ డేట్స్ చూసుకొని ఒకసారి ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై candidate must be completed eighteen years అంటే ఆగస్టు ఒకటి నాటికి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై నాలుగు ఏళ్ళ సంవత్సరాల మధ్యలో ఉండాలని మెన్షన్ చేశారు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కు five years, O B C E W S candidates కూడా పూర్తిగా అందరికీ ఫైవ్ ఇయర్స్ మెన్షన్ చేశారు. డిజేబుల్డ్ క్యాండిడేట్స్కి, ఫిజికల్ డిజేబుల్స్ అనే క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్గా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే మనకు ఎలా ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని అంటే మనకి అప్లై చేసుకోవడానికి మనకి పోస్ట్ ద్వారానే మనం అప్లై చేసుకోవాలని మెన్షన్ చేశారు.
ఇక్కడ చూడండి, లాస్ట్ అప్లికేషన్ బిగెన్ ఇరవై రెండు ఎనిమిది, అంటే ఇరవై రెండవ తారీఖు లాస్ట్గా మెన్షన్ చేశారు. ఇరవై రెండో తారీఖు లాస్ట్ అప్లికేషన్ డేట్గా మెన్షన్ చేసి సాయంత్రం ఐదు గంటల వరకు మెన్షన్ చేశారు. మనం పోస్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూసుకున్నట్లయితే అడ్రస్డ్ ఇక్కడ చూడండి, applicant can addressed to be to the principal director judge and chairman D L S A Nagar Kurnool. ఈ పోస్ట్ గాను మనం అనేది పోస్టల్ అడ్రస్ అనేది మనం పోస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అప్లికేషన్ డేట్స్ ఫామ్ కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చూడండి క్లియర్గా, no application forms shall be entered either directly in or person. అంటే డైరెక్ట్గా కాకుండా మనకి పోస్ట్ ద్వారానే మనకి పంపించాలని కూడా మెన్షన్ చేశారు. అప్లికేషన్ ఫామ్ అనేది ఇన్ నోటిఫికేషన్లో లేదు. ఇంతకుముందుకు ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్లో మనకి ఈ విధంగా ఉన్నది D details. Application of the form post, మనం ఏ పోస్ట్కి అనేది అప్లై చేస్తున్నామో దానికి సంబంధించినటువంటి ఇక్కడ మెన్షన్ చేయాలి. Name of the applicant, father name, date of birth, as per ఏజ్కి సంబంధించినటువంటి ఏజ్ రాయాలి. క్యాస్ట్, మేల్ అయితే female female, nationality, religion, education qualification, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా మనం మెన్షన్ చేసి మనకు పోస్ట్కి అనేది అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అడ్రస్, టెక్నిక్స్, మనకు టెక్నాలజీ మనకి ఏ విధంగా ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఉన్నాయో అవి కూడా మెన్షన్ చేసి అదర్ ఎనీ. అదేవిధంగా మళ్ళా ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉంటే అది కూడా మెన్షన్ చేయాలి. లోకల్ అయితే లోకల్, నాన్ లోకల్ అయితే నాన్ లోకల్, పర్మనెంట్ అడ్రస్ ఎక్కడ ఉన్నది మెన్షన్ చేయాలి. ప్రజెంట్ అడ్రస్కి మనకు అడ్రస్ అనేది కాంప్రహెన్షన్ అది కూడా మెన్షన్ చేయాలి. అదేవిధంగా కాంటాక్ట్ ప్రజెంట్ ఎక్కడ ఉన్నది అది కూడా మెన్షన్ చేయాలి. కాంటాక్ట్ సంబంధించిన ఈమెయిల్ కానీ మెయిల్ కానీ ఇక్కడ మెన్షన్ చేసి మనకు పాస్పోర్ట్ సైజ్ పాస్పోర్ట్ సైజ్ అనేది ఇక్కడ మనం అతికించేసి మనం పోస్ట్ ఆఫీసులో ఎన్వెలోపర్ కవర్ తీసుకోవాలి. ఎన్వెలోపర్ కవర్ మీద మనకి ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నామో దాన్ని మెన్షన్ చేయాలి. అదేవిధంగా మనం ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నామో ఫ్రమ్ అడ్రస్, తర్వాత టు అడ్రస్ అనేది ఒకటి చూస చూసారు కదా పైన, అక్కడ టు అడ్రస్ అనేది మెన్షన్ చేసి మనకు పోస్ట్ ద్వారా అనేది మనకు పోస్ట్ చేయాలి. ఇక్కడ పోస్ట్ అనేది చూడండి, ఇక్కడ postal address principal direct judge chairman and D S D L S A Nagar Kurnool అనే పోస్ట్కి అనేది మనం పోస్ట్ అనేది చేయాలనేది కూడా మనకు ఇక్కడ మెన్షన్ చేశారు. ఇంతకుముందు పోస్టల్ అది కూడా అప్లికేషన్ ఫామ్ అనేది మనకి ఇంతకుముందుకు మెన్షన్ చేసినటువంటి రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ మనకు పోస్ట్ చేయాలి. ఇంతకుముందుకు అప్లై చేసినటువంటి ఇచ్చినటువంటి నోటిఫికేషన్లోనే మనకు అప్లికేషన్ ఫామ్ అనేది ఉంది. ఆ అప్లికేషన్ ఫామ్లో మనకి ఈ విధంగా ఉంటుంది. ఆ డీటెయిల్స్ ద్వారా మనం నింపేసి మనకు అప్లికేషన్ అనేది చేయాలి. Okay friends, thank you.